ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఇక మూడు విధములైన ఆహారము, యజ్ఞము, తపస్సు, దానములను గూర్చి చెప్పుచున్నారు. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఆహారము కూడా సర్వులకును సత్వాది గుణములను బట్టి మూడు విధములుగా ఇష్టమగుచున్నది. అలాగుననే యజ్ఞము, తపస్సు, దానము కూడా జనులకు మూడు విధములుగా ప్రియమయ్యుండుచున్నది. ఆ ఆహారాదుల ఈ భేదమును గూర్చి చెప్పెదను వినుము. ఆహారాదులను నాలుగింటిని గురించి చెప్పదలించి భగవానుడు వానిలో ఆహారమును గూర్చియే మొట్టమొదట ప్రస్తావించుట గమనింపదగినది. జీవుని ఆధ్యాత్మిక సాధన క్రమములో ఆహార శుద్ధి ప్రప్రథమైనది. ఆహారము శుద్ధిచే చిత్తశుద్ధి, చిత్తశుద్ధిచే జ్ఞానోదయము సంభవించును. కావున ఆహారము శుద్ధముగా లేనిసో మనస్సును మలినముగా నుండుట వలనను దాని వలన లక్ష్యప్రాప్తి చేకూరకయే ఉండను. ఇక్కడ ఆహారాదులు ఏవైతే ఉన్నాయో మనము తీసుకునే ఆహారము భగవానుడు ప్రతి ఒక్క చిన్న విషయమును కూడా భగవ భగవద్గీతలో ఏదీ కూడా వదలలేదు. ఎందుకు అంటే ఆహారం యొక్క మూలమే శరీరం కాబట్టి ఈ ఆహార విషయాన్ని మనం తినే ఆహారాన్ని గురించి కూడా ఈ భగవంతుని యొక్క మార్గంలో చెప్పాలా అని మనకు చాలామందికి సందేహాలు రావచ్చు. కానీ ఇక్కడ ఆహార విషయం కూడా ఇక్కడ చాలా ముఖ్యమైనదని భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. ఆహారాదుల్లో మొట్టమొదటి ప్రస్తావించుట గమనింపదగినది. జీవుణ్ణి ఆధ్యాత్మిక సాధన క్రమములో ఆహార శుద్ధి ప్రప్రదమైనది.
ఏదైతే మన ఆధ్యాత్మిక అంటే ఆత్మ విద్య సంబంధించిన సాధన క్రమములో మన ఆహారం అనేది చా మొదటిది. ఆహార శుద్ధిచే మన లోన చిత్తం అనేది శుద్ధత్వం చెందటం జరుగుతూ ఉన్నది. ఆహారం శుద్ధంగా ఉంటే శుద్ధమైన మనస్సే మనకు తయారవుద్దన్నమాట. ఆహారం యొక్క సూక్ష్మ రూపమే మనస్సు. అందువల్ల సత్తా సత్వాది గుణముకి సంబంధించిన ఆహారం అయితే అది శుద్ధ మనస్సుగానే తయారవుద్ది. దానివల్ల మనకి శుద్ధ మనస్సు ఎప్పుడైతే తయారవుద్దో జ్ఞానోదయము సంభవించును. ఎప్పుడైతే మనకి జ్ఞానం తయారవుద్దో ఆ జ్ఞానం ద్వారా భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని వెతుక్కొని ఆ మార్గాన్ని ప్రయాణం చేసి భగవంతుణ్ణి ఆత్మస్థితిని చేరుకునేదానికి కాన్ తప్పనిసరిగా మనకు మార్గం ఏర్పడటం జరుగుద్ది. అందువల్ల ఆహారం అనేది శుద్ధంగా ఉండటం చాలా చాలా అవసరమని చెబుతూ ఉన్నారు. దీంట్లో మొట్టమొదట సాత్వికాహారమును గురించి చెప్పుచున్నారు. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనా రస్యా స్నిగ్ధ స్థిరాహృదయ ఆహార సాత్విక ప్రియా. ఆయుస్సును, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగుగా వృద్ధి నొందించినవియు, రసము గలవియు, సమురు గలవియు, దేహమందు చాలా కాలముండినవియు, మనోహారములైనవియునగు ఆహారములు సత్వగుణము గలవారికి ఇష్టములై ఉన్నవి. జనులయందు సత్వగుణం అభివృద్ధి నొందినప్పుడు ఇట్టి ఆహారము వారికి రుచించునని భావము. మనకి సత్వగుణము యొక్క వికారము ఎప్పుడైతే మన లోన జరుగుతూ ఉన్నదో ఆ ఆహారము యొక్క విధానం. ఇప్పుడు ఆయుస్సు అంటే మన ప్రాణము అన్నమాట. మన ప్రాణాన్ని స్థిరంగా ఉండేదానికి, మన మనస్సు అనేది మనోబలంగా ఉండేదానికి సంబంధించిన ఆహారము, ఆయుస్సుని ఉంచే ఎక్కువ కాలము ఉంచే యొక్క ఆహారము, దేహబలము, దేహము బలంగా ఉండేదానికి సంబంధించిన ఆహారము, ఆరోగ్యాన్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేదానికి సంబంధించిన ఆహారము, సౌఖ్యమును ప్రీతిని బాగుగా వృద్ధి నుంచి ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవి సమురుగలవి కూడా బాగుగా దేహమందు చాలా కాలం ఉండినవియు, అవి ఉండే ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవి జనులకు సత్వగుణము అభివృద్ధి నొందినప్పుడు ఇట్టి ఆహారము వారికి రుచించుననే భావము. మనకి ఇష్టం అనేది మనకు తెలియబడకుండానే మన సొంతంగా ఒక్కొక్క ఆహారం మీద మనకు ఇష్టం అనేది కలుగుతూ ఉంటుంది. మరి సత్వగుణం ప్రధానంగా తీసుకొని మనలో సత్వగుణం అనేది అభివృద్ధి చెందినప్పుడు, సత్వగుణం అనేది యొక్క మనలో ఉన్నప్పుడు, అటువంటప్పుడు మనలో కలిగే ఇష్టాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చెప్పుకున్నట్టు ఇటువంటి ఆహారాల మీద ఇష్టం అనేది మనకు కలగటం జరుగుద్ది. ఆ ఇష్టం అనేది కలిగినప్పుడు అటువంటి ఆహారాలే మనం తీసుకోవటం జరుగుద్ది. ఆ ఆహారం తీసుకుంటే ఆ ఆహారం యొక్క ఏ సత్తవైతే ఉన్నదో ఆ ఆహారం యొక్క ఏదైతే కనీసం మంచి చాలా కాలం ఉండేవి, రసము గలవి, రుచి గలవి ఏ అయితే ఉండయో అటువంటి ఆహారం మనం తీసుకున్నప్పుడు ఆ ఆహారానికి సంబంధించిన దృఢమైన యొక్క విధానమే మనకు తయారవుద్ది. కాబట్టి సత్వగుణం యొక్క ప్రధానంగా ఉన్న మనుషుడికి ఇటువంటి ఆహారం మీద ప్రీతి కలగటం ఉంటుందన్నమాట. ఇది కూడా ఇటువంటి సత్వగుణంతో తీసుకున్న ఆహారం కూడా వాస్తవమైన దైవ మార్గానికి ఇక్కడ ఈ శరీరమే నేను అనుకొని ఈ గుణంతోటే దాదాప్యతను చెంది ఈ శరీరానికి సంబంధించిన ఆహారమే నేను తీసుకుంటున్నాను అనుకొని ఈ శరీరంతో దాదాప్యత తెంచుకొని కానీ ఈ ఆహారం కానీ మనం తీసుకున్నట్లయితే తప్పనిసరిగా ఇక్కడ కూడా మళ్ళీ జన్మ పరంపరలు అనేది జీవుడికి తప్పవు. అయితే ఆహారం తీసుకోవద్దా అని కాదు, ఆహారము అది దైవాయుతముగా దైవమయముగా అయిపోయే పద్ధతిగా ఆహారాన్ని తీసుకోవాలి. ఏ పద్ధతి అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపము, ఆహారం అనేది పరమాత్మ యొక్క ఆధారంతో ఇక్కడ ఆహారం తయారవుతూ ఉన్నది అని మనకు కిందటి అధ్యాయములో భగవానుడు మనకు తెలియజేసి ఉన్నారన్నమాట. అదేవిధంగా మనం అటువంటి యొక్క గుర్తుని గురుతుని స్మృతిని వదలకుండా ఆ ఆహారము ఈ సాత్విక సత్వగుణంతో అటువంటి ఆహారాన్ని మనం తీసుకుంటూ కానీ ముందుకెళ్ళాము అంటే తప్పనిసరిగా ఆహారంతో తీసుకున్న మనస్సు ఏదైతే ఉన్నదో, ఎటువంటి భావనలతోటి కూడుకొని మనం ఆ ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నామో ఆ భావనలకు సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో అని అయ్యే మనల్ని బలపడటం జరుగుద్ది. అవి ఎప్పుడైతే బలపడతాయో అంతకుముందు వ్యతిరేకంగా ఉండి భగవంతునికి దూరంగా ఉండి ప్రపంచమే శాశ్వతము నిజము అనుకున్న భావనలు ఏవైతే ఉండయో అవి తొలగిపోయి భగవంతుణ్ణి దరికి చేర్చేదానికి, భగవంతుని సమీపమును చేర్చుకుని చేర్చేదానికి సంబంధించిన వాసనలు మనకు బలపడటం జరుగుద్ది. కాబట్టి సత్వగుణంతో తీసుకునే ఆహారము అది శరీరానికి దారుఢ్యము, శరీరానికి మంచి పుష్టి, మనస్సును మంచి యొక్క మనస్సును మనకు తయారైనప్పటికీ కూడా ఆ మంచి చెడులు రెండూ కూడా ఈ జనన మరణం అనే చక్రంలోనే మిళితమై ఉంటాయి. కాబట్టి జనన మరణాలనే తప్పించుకునే యొక్క విధానం ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క భక్తుడు తప్పనిసరిగా ఎతకాల్సిన అవసరం ప్రతి దాంట్లో కూడా ఉన్నది. అందువల్లే ఇక్కడ మనకు భగవానుడు ఆహారాన్ని గురించి కూడా ఎంత విపులంగా ఏ ఆహారం తీసుకుంటే ఎటువంటి యొక్క ఫలితాలు మనకు లభించుతూ ఉంటాయో, ఏ ఆహారంతో అయితే మనకి అటువంటి మనస్సు తయారవుద్దో ఆ తయారైన మనస్సుతోటి మనం భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము. కాబట్టి అటువంటి ఆహారాన్నే సాధకుడు ఎంచుకొని ఆ ఆహారాన్ని తీసుకొని అటువంటి మనస్సుతోటి వాస్తవమైన భగవంతుని మార్గంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మనకు తెలియజేయటం జరిగింది. ఇక రాజసాహారము ఎటువంటిదో తెలియజేస్తున్నారు. కట్వామ్లలవనాతీక్ష్ణ తీక్ష్ణరోక్ష విదాహిన ఆహారారాజసశ్రేష్ఠ దుఃఖశోకమయప్రదాహ. చేదుగా కానీ పులుపుగా కానీ ఉప్పుగాను మిక్కిలి వేడిగాను కారముగాను సమురులేనివిగాను మిగుల దాహము కలగజేయనవిగాను ఉండునవియు శరీరమునకు దుఃఖమును మనస్సునకు వ్యాకులత్వమును కలగజేయనవిగాగు ఆహార పదార్థములు రజోగుణము గలవానికి ఇష్టములయ్యున్నవి. ఇచ్చట ఈ ఆహారాలు చెప్పిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి ఆహారాలు ఇష్టం ఎవరికంటే రజోగుణం మనలో తయారైనప్పుడు, అంటే రజోగుణం యొక్క ప్రవృత్తి. ఇక్కడ సత్వగుణం ప్రవృత్తి, రజోగుణం ప్రవృత్తి, తమోగుణం ప్రవృత్తి, ఈ మూడు గుణాలనేది నిరంతరం మనం రోజువారీలో ఎన్నిసార్లు సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి తప్పనిసరిగా ఈ మూడు గుణాలనేది మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే వీటిల్లో డెబ్భై ఐదు పర్సెంట్ మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణం అనేది అధికంగా ఉంటుంది. అది ఉండవాడినే ఇక్కడ డెబ్బై ఐదు పర్సెంట్ మనకు రజోగుణంగానే ఉంది, మిగతా పాతిక పర్సెంటు తమో గుణము సత్వగుణం ఉంటే అది రజోగుణయుతుడు, రజోగుణం యొక్క నడవడిక అని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా సత్వగుణం కానీ డెబ్బై ఐదు పర్సెంట్ ఉండి మిగతా పాతిక పర్సెంటు సా రజోగుణం తమోగుణం కానీ ఉన్నట్లయితే మనం సత్వగుణ ప్రధానుడు అని చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. తమోగుణం కూడా అదేవిధంగానే. అట్లాగే ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి డెబ్బై ఐదు పర్సెంట్ ఉన్నవాడికి ఎటువంటి ఆహారం, చేదుగా ఉండే పదార్థాలు, పులుపుగా ఉండే పదార్థాలు, ఉప్పుగా ఉండే పదార్థాలు, ఎక్కువ వేడిగా ఉండే పదార్థాలు, ఎక్కువ కారంగా ఉండే పదార్థాలు, చమురు అంటూ దాంట్లో ఏమి లేనివిగాను, మిగుల ఎప్పుడూ దాహాన్ని కలగజేసేవిగా ఉండే ఏవైతే ఉండయో అవి ఈ శరీరానికి దుఃఖాన్ని ఇస్తాయే కానీ వాస్తవమైన సుఖాన్ని ఇవ్వు, బాధను కలిగించుతాయి. అంతే రజోగుణం యొక్క ప్రవృత్తి ఏంటిదంటే ఈ దుఃఖానికి, దుఃఖమనగా భుజించిన వెంటనే శరీరాదులకు కలుగు బాధయనియు, శోకమనగా భుజించిన పిమ్మట మనసునకు కలుగు క్లేశమనియు గ్రహించవలెను. ఎచ్చటి ఈ పదార్థాలు ఏవైతే మనం తీసుకుంటామో ఆ తీసుకున్న తర్వాత భుజించిన వెంటనే ఈ శరీరాదులకు బాధలు, శోకము, భుజించిన పిమ్మట మనస్సునకు కలుగు క్లేశము, బాధ ఏదైతే ఉందో అవి వస్తూ ఉంటాయి అని మనకు తెలియజేయటం జరిగింది. అవి ఎవరు కొని తెచ్చుకున్నారు? ఈ రజోగుణం యొక్క మనుషుడు అనుకుంటామంటే వాడి ఇష్టం అదిరా. వాడు కావాలని ఎంత కారమైన తింటాడు, వాడు ఎంత ఉప్పు అయినా తింటాడు, ఎంత చేదునైనా తింటాడు రా. అందువల్ల వాడికి అటువంటి మంట ఎంతైనా భరాయించుతాడురా అని మనం లోకంలో చెప్పుకుంటూ ఉండాం. దీనికి కారణం ఏంటిదంటే ఆ రజోగుణం యొక్క ప్రవృత్తి వాడిలో ప్రయాణం చేస్తుంది కాబట్టి. అట్లాగే ఇంకా కొందరు ఉష్ణ అను పదమునకు ముందున్ను అతియను విశేషమును కట్వాది పదములకన్నింటికి అన్వయించి అర్థము చెప్పేది. కానీ అట్లు చేయుట సమీచీనముగా కనపట్టలేదు. ఏలయన అతరి అతి కటుత్వము నిషిద్ధమని, అల్పకటుత్వము గాహ్యమని అర్థము వచ్చును. అది సమంజసమే అగును. కొద్ది చేదు కూడా ఎవరును కోరరు కదా. మరి విదాహినహను పదమునకు అతి చేర్చినసో అతి విదాహినహ అగును. అప్పుడు వీయను ఉపసర్గ మీద మరలా అతి అను విశేషణము జోడించుట అప్రస్తుతముగా నుండగలదు. రెండును ఒకే అర్థమును సూచించును. కాబట్టి ఈ రాజస సుఖము యొక్క లక్షణము ప్రారంభమున అమృతతుల్యముగాను ఉండి తుదకు విషప్రాయముగా పరిణమించుటయనియు మనకే పద్దెనిమిదవ అధ్యాయములో భగవానుడు తెలియజేయుచున్నది చలైబోదురు.
అంటే ఏదైతే మొదట మనకి అమృతముగా ఉంటుందో అది మనకి చివరికి కొంత సమయం గడిచినాక అది మనకి విషతుల్యముగా జరుగునన్నమాట. దీనికి ఉదాహరణ మనం తీపిని బాగా ఇష్టపడి తీపి ఎక్కువగా తీసుకుంటాము అనుకు ఆ తీపి తినేటప్పుడు మనకు అమృతంగానే ఉంటుంది. కానీ తీపి అనేది లోను పోయినాక అది ఎంతో రోగబాధని రోగాల్ని కలగజేసేదానికి దోహదపడుతుంటుంది. అదేవిధంగా ఇక్కడ చేదు అనేది మనం తినేటప్పుడు ఎంతో అది కష్టంగా ఉంటుంది. కానీ ఆ చేదు అనేది లోనకు పోయిన తర్వాత ఎంతో ఔషధం వల్లే మనకు శరీరానికి ఉపయోగపడతా ఉంటాయి. అంటే ఈ రజోగుణం యొక్క లక్షణాలు అంటే దీని అర్థం మొట్టమొదట మనకి కష్టంగా ఉండి ఆ తర్వాత సుఖాన్ని ఆ కష్టానికి ఓర్చుకొని తర్వాత సుఖాన్ని అనుభవించే విధానం ఏదైతే ఉన్నదో దాన్ని సత్వగుణ ప్రధానమని, మొదట సుఖంగా ఉండి తర్వాత కష్టాన్ని అనుభవించే విధానం ఏదైతే ఉందో అది రజోగుణం పద్ధతని. ఈ విధానానికి సంబంధించిన ఈ ఆహారాలు ఏ గుణాలకు సంబంధించినవి, ఏ ఏ ఇష్టంగా ఉంటాయో ఆ ఇష్టాలు ఆ గుణాలని అనుసరించే ఇష్టాలుగా ఉంటాయి కానీ వేరే కాదు అని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అమయప్రదాహ అని చెప్పుట వలన రాజసాహారము ఆరోగ్యమును కూడా చెడగొట్టి వ్యాధులను కలగజేయునని తెలియజున్నది. కాబట్టి ఆరోగ్య భంగకరములను దుఃఖశోకప్రదములను దా ధ్యాన ప్రతిబంధకములుగను అగు అట్టి రాజసాహార పదార్థములను ముముక్షువులు ఎన్నడూనూ గ్రహించరాదు. అట్టి ఆహారముపై ఎప్పుడైనా ఇష్టము కలిగినచో తన ఎందింకను రజోగుణమేకోశమునందును కలదని నిశ్చయించి దానిని తొలగద్రోయుటకై యత్నించవలెను. ఇక్కడ ఈ ఆహారాలనేది ఈ రజోగుణ ప్రవృత్తికి సంబంధించిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి అనారోగ్యాన్ని అంటే వ్యాధుల్ని కలగజేసేదానికి కూడా మూల కారణమవుతాయి అన్నమాట. అంటే రజోగుణం యొక్క ప్రవృత్తి మనిషిని, మనిషి యొక్క మనస్సును, ఈ శరీర ఆరోగ్యాన్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుద్ది. ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటప్పుడు ఇక దైవ మార్గానికి ఏ విధంగా ముందడుగు వేయగలుగుతాము మనం? వెయ్యలేము అని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రజోగుణం ప్రవృత్తి అనేది మనలో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన ఆహారాలు మనకి ఎప్పుడైనా కోరిక కలిగినప్పుడు వాటిని వెమ్మటే వర్జించి వాస్తవమైన సాత్విక ఆహారానికి సంబంధించిన ఆహారాన్నే తీసుకొని ఆ సాత్విక గుణాలకు సంబంధించిన గుణ సంపత్తిని మనం సంపాదించుకుంటూ ఉంటే తం తప్పనిసరిగా మనం భగవంతుణ్ణి దగ్గరికి సమీపమున చేరుకునేదానికి తప్పనిసరిగా వీలవుద్ది అని మనకి ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.